వియత్నాంలో యాగి తుపాను విలయాన్ని సృష్టించింది. పర్వత ప్రాంతంలో సంభవించిన ఆకస్మిక వరదలు ఒక గ్రామం మొత్తాన్ని ఊడ్చేశాయి. యాగి తుపాను కారణంగా వియత్నాంలో మృతుల సంఖ్య 141కి చేరింది. వందలాది మంది గాయపడ్డారు. ఇంకా అనేక మంది జాడ తెలియాల్సి ఉంది.
యాగి తుపాను వియత్నాంలో పెను విధ్వంసాన్ని సృష్టించింది. వియత్నాం ఉత్తర ప్రాంతంలో భారీ వర్షాల ధాటికి ఆకస్మిక వరదలు సంభవించి పర్వత ప్రాంతాల్లో ఉన్న ఓ గ్రామం మొత్తాన్ని ఊడ్చేశాయి. లాంగ్నౌ గ్రామంలో నివాసముంటున్న 35 కుటుంబాలు మట్టి చర్యలు, శిథిలాల కింద చిక్కుకుపోయాయి. ఆ గ్రామంలో 16 మృతదేహాలను సహాయక సిబ్బంది వెలికితీశారు. 40 మంది గల్లంతయ్యారు. 12 మంది సురక్షితంగా బయటపడ్డారు. యాగి తుపాను కారణంగా వియత్నాంలో సంభవించిన మరణాల సంఖ్య 141కి చేరింది. వందలాది మందికి గాయాలయ్యాయి. 69 మంది జాడ ఇంకా తెలియాల్సి ఉంది. కొండచర్యలు విరిగిపడటం, వరదల కారణంగానే ఎక్కువగా మరణాలు సంభవించాయి. కొన్ని దశాబ్దాల తర్వాత వియత్నాంను తాకిన అతిపెద్ద తుపానుగా యాగిని భావిస్తున్నారు. గంటకు 149 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. నదులన్నీ ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. రాజధాని హనోయి గుండా ప్రవహించే రెడ్ రివర్తో సహా పలు నదుల్లో నీటి మట్టాలు ప్రమాదకరంగా ఉండడంతో అధికారులు సమీపంలో నివసించే ప్రజలను ఖాళీ చేయించారు. వియత్నాంలో జనాభా పరంగా రెండో అతిపెద్ద నగరమైన హనోయిలో 2008 తర్వాత భారీ స్థాయిలో వరదలు సంభవించాయి. హనోయిలో నివసించే 85 లక్షల మందిపై ఇవి ప్రభావం చూపాయి.